హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారండి? Welcome to my channel yours Lavanya Telugu channel అండి. ఈరోజైతే నేను ఒక షాపింగ్ వీడియో అయితే మీతో షేర్ చేసుకుంటున్నానండి. వీడియోని ఖచ్చితంగా చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి అండి. ఈరోజు వచ్చేటప్పటికి నేను కొన్ని కుర్తాస్ అలానే కుర్తా సెట్స్ చూపిస్తానండి. అవి మనకి ప్రైజెస్ ఎంత పడుతున్నాయి ఏంటి అని చెప్పేసి చెప్తాను. మనకి ఆన్లైన్లో కొనడం బెటరా లేకపోతే బయట తీసుకోవడం బెటరా, క్వాలిటీ ఎలా ఉంది, డీటెయిల్స్ మొత్తం కూడా నేను ఈ వీడియోలో చెప్తానండి. వీడియోని ఖచ్చితంగా చివరి వరకు చూడండి. అలాగే నేను ఏ షాపింగ్ మాల్కి వెళ్ళానని చెప్పేసి వీడియో మిడిల్లో అయితే మీకు చెప్తానండి. ఇంక ఇలా కుర్తాస్ అయితే చూస్తూ ఉన్నాను. ఫోర్ నైంటీ నైన్ ఇలా స్టార్టింగే మనకి ఫోర్ నైంటీ నైన్ ఉన్నాయండి. అయితే వెస్ట్రన్ టైప్ ఉన్నాయి, నార్మల్గా కూడా ఉన్నాయండి. అయితే క్వాలిటీ పరంగా బాగున్నాయండి, కానీ ప్రైజెస్ చాలా ఎక్కువ అనిపించాయి. ఇంకా నేను కొన్ని టీ షర్ట్స్ అలానే ప్యాంట్స్ అవి చూస్తున్నామండి. ఒక నైట్ ప్యాంట్ కోసం అయితే వెతుకుతూ నైట్ ప్యాంట్ అయితే చూస్తున్నాను. ప్యాంట్ అయితే చూసామండి, క్వాలిటీ చాలా బాగుంది. కాకపోతే ప్రైజేనండి చాలా ఎక్కువగా ఉంది. మనకి ఇక్కడ ఈ షాపింగ్ మాల్స్ లో అన్ని కూడా కొంచెం ప్రైజెస్ ఎక్కువగానే ఉన్నాయండి. మనకి రీజనబుల్ ప్రైజెస్ లో అంటూ ఏమీ ఉండదు. అలాగే ఈ ప్యాంటు ఓకే అనిపించిందండి. అలానే నైట్ వేర్ కలెక్షన్ కూడా చాలా బాగుంది. మనకి ఫుల్ లెంత్ టీ షర్ట్స్ లాగా అలా ఫుల్ గా వచ్చేసే డ్రెస్సెస్, నైట్ డ్రెస్సెస్ లో కూడా కొన్ని మనకి వెస్ట్రన్ ఉన్నాయి, నార్మల్ గా ఉన్నాయండి. ఇవి ఓన్లీ ప్యాంట్సే స్టార్టింగ్ ఫోర్ నైన్టీ నుంచి ఫోర్ నైన్టీ నైన్ నుంచి ఉన్నాయండి. నైట్ డ్రెస్సెస్ ఉన్నాయి, నైటీస్ ఉన్నాయి, ఇలా అన్నీ ఉన్నాయండి. మనకి వెస్ట్రన్ టాప్స్ కూడా ఉన్నాయి. వెస్ట్రన్ టాప్స్ మనకి ఇది ఎయిట్ హండ్రెడ్ అలా పడుతుందండి. బాగుందండి. కాకపోతే నాకు అనిపించింది ఆన్లైన్లో అయితే మనకి ఇంకా తక్కువ ప్రైస్ తక్కువ ప్రైస్ పడుతుంది. బట్ ఇక్కడ చూస్తే నాకు ఎక్కువ ప్రైస్ అనే అనిపించిందండి. వెస్ట్రన్ కలెక్షన్ అంతా బాగుంది. అదే క్యాజువల్ వేర్ కూడా మనకి బాగున్నాయండి. కానీ ప్రైజెస్ మనం చూసి తీసుకోవాలండి. ఆల్రెడీ షాపింగ్ మాల్స్లో కొనే వాళ్ళకైతే అలవాటే కాబట్టి వాళ్ళకి ప్రైస్ అనేది పెద్దగా ఇది ఉండదండి. బట్ నార్మల్ పీపుల్స్ మనం ఉన్నాం కదండి, మిడిల్ క్లాస్ వాళ్ళకి కానీ ఇవన్నీ వాళ్ళకి మనకి ప్రైజెస్ అనేవి చాలా ఎక్కువగా అనిపిస్తాయండి. దానికి ప్రైజ్కి తగ్గట్టు ఇంత పెట్టాలా అని చెప్పేసి అనిపిస్తుంది. అలానే బ్లౌజెస్ కలెక్షన్ కూడా ఉందండి. బ్లౌజెస్ కూడా మనకి ఇది వచ్చేసరికి మనకి ఎయిట్ హండ్రెడ్ అలా పడుతుందండి బ్లౌజ్. అలానే మనకి రెడీ టు వేర్ బ్లౌజెస్ కూడా ఉన్నాయి. అలాగే హాఫ్ పట్టు ఇలా మనకి చాలా మోడల్స్ అయితే ఉన్నాయండి. ఇది కూడా చూశానండి. ఇది మనకి ఇది కూడా ప్రైస్ అయితే కొంచెం బెటర్గా అనిపించింది నాకైతే. త్రీ నైంటీ నైన్ అలా ఉందండి. ఇలాగే మనకి కలర్ ఆప్షన్స్ అలాగే అన్ని రకాలైతే ఉన్నాయండి. పక్కన మా బాబు అది ఇది అని చూస్తూ ఉన్నాడు. ఇంక ఇందాక తీసుకున్న ప్యాంట్ మీదకైతే టీ షర్ట్ తీసుకున్నామని చెప్పేసి ఈ టీ షర్ట్ ఒకటి సెలెక్ట్ చేసామండి. టీ షర్ట్ అయితే కూడా చాలా బాగుంది. ఇంకా ప్యాంటు ఆ టీ షర్ట్ తీసుకున్నాము. ఇంకా రిమైనింగ్ అంతా కూడా ఒకసారి చూద్దాం కదా అని మొత్తం అంతా కూడా చెక్ చేస్తూ ఉన్నాము. హ్యాండ్ బ్యాగ్స్ కూడానండి, హ్యాండ్ బ్యాగ్స్ కూడా ప్రైజెస్ చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇంకా వెస్ట్రన్లో ఏదైనా టాప్స్ ఉన్నాయని చెప్పేసి వెస్ట్రన్లో చూస్తూ ఉన్నాము. మినిమం థౌజండ్ అండి, థౌజండ్ అబోనే ఉన్నాయి, కానీ థౌజండ్ బిలో అయితే వెస్ట్రన్ వేర్ అయితే ఏమీ లేవండి. అన్నీ ఇంకా అలా చూసుకుంటూ వెళ్ళాము. మనకి ఆన్లైన్లో అయితే కొంచెం థౌజండ్ బిలో అయినా మనకి వెస్ట్రన్ వేర్ చాలా బాగా వస్తుంది. బట్ ఇది ఆఫ్లైన్లో మనకి ప్రైజెస్ అనేవి నాకు చాలా ఎక్కువే అనిపించాయండి. దాని ద్వారా మనకి క్వాలిటీ అనేది ఉంటుంది కాబట్టి అది అలవాటు పడి కొనుక్కునే వాళ్ళకైతే బాగుంటాయండి. ఇందాక చూపించిన ట్వెల్వ్ హండ్రెడ్ పడింది. ఇవన్నీ కూడా క్యాజువల్ వేర్ కుర్తీస్ అండి. మనకి ఫోర్ నైంటీ నైన్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి. ఒక టాప్ అయితే చూసామండి. ఇంకా కొన్ని డిస్ప్లేలో ఉన్న వాటి డ్రెస్సెస్ కూడా మీకు చూపిస్తున్నాను. ఏం లేదండి, మీకు కొంచెం ఒక ఐడియా వస్తుంది అని చెప్పేసి నేను ఈ వీడియో అయితే షూట్ చేశానండి. ఇంక ఈ టాప్ అయితే మాకు చాలా బాగా నచ్చింది. అలాగే వెస్ట్రన్ కూడా కొన్ని బాగా అనిపించాయి. బట్ ఆ ప్యాంటు అలానే టీ షర్ట్ తీసుకున్నాము. ఇంకా ఇయర్ రింగ్స్ కలెక్షన్ కూడా చాలా బాగుందండి. కాకపోతే ప్రైజే చాలా ఎక్కువ అనిపించింది నాకైతే. ఇయర్ రింగ్స్ అయితే చాలా బాగున్నాయి చూడటానికి, కానీ మనం వేర్ చేసినా కూడా సూపర్గా ఉన్నాయి. నేను మూడు చోట్ల చూశానండి. Style union అని ఒక చోటను, yousta, అలానే ఫస్ట్ సిటీ అని చెప్పేసి ఈ మూడు ఆ షాపింగ్ మాల్లో అయితే పెట్టారండి. నాకు దీంట్లో కొంచెం ప్రైజెస్ ఎక్కువ అనిపించాయండి Style union లో. నేను యువిస్టాలో కూడా చూశాను కొంత కలెక్షను, అక్కడ రీజనబుల్ ప్రైజెస్కే ఉన్నాయి. బట్ ఇక్కడ మనకి కొంచెం స్టడ్స్ కానీ అది కానీ కొంచెం క్వాలిటీ డిఫరెంట్గా ఉంది. దాని ద్వారా ప్రైస్ కూడా అలానే పడుతుందండి. కొన్ని కలెక్షన్ అయితే చూసేయండి, మీరు కూడా ఒక మంచి అవగాహన అనేది వస్తుందండి మనకి ఈ ప్రైజెస్ మీద. అలాగే ఆన్లైన్లో ఆఫ్లైన్లో మనకి తేడా అనేది తెలుస్తుంది. ఖచ్చితంగా మీకు కూడా తెలుసుకోవాలని చెప్పేసి నేనైతే ఒక వీడియో అయితే తీశాను. ఇంకా తర్వాత కిడ్స్ వేర్కి అయితే వచ్చాము. కిడ్స్ వేర్లో కూడా చూస్తూ ఉన్నాము. ఇదిగోండి షర్ట్స్ కొన్ని, మా హస్బెండ్ అయితే ఏదో బ్లాక్ షర్ట్ నచ్చిందని చెప్పేసి బ్లాక్ షర్ట్ తీసుకున్నారు. ఇంకా అలానే మేము బయట అయితే షాపింగ్ మాల్ బయట ఇలా పిల్లలకైతే ఎంజాయ్ చేయడానికి చక్కగా కొన్ని బైక్స్ అలానే ఇలాంటి కార్లు ఇలా పెట్టారండి. హండ్రెడ్ రూపీస్కి త్రీ రౌండ్స్ ఫోర్ రౌండ్స్ వేస్తారు. ఇంక మా బాబు ఖచ్చితంగా కార్ అయితే ఎక్కుతానంటాడు కాబట్టి ఒక కార్ అయితే తీసుకొని అటు ఇటు ఒక త్రీ ఫోర్ రౌండ్స్ అయితే వేశారు. ఇంకా అలా టైం పాస్ చేస్తూ ఉన్నాము. ఇంకా పిల్లలు కూడా వెళ్తే చక్కగా మంచిగా ఎంజాయ్ చేయొచ్చండి. లోపలంతా కూడా హ్యాపీగా తిరుగుతూ ఉన్నాడు. మనకి ఫోర్ ఫైవ్ టైప్స్ అయితే ఉన్నాయండి దీంట్లో. పిల్లలకి ఏది కావాలో ఏది నచ్చితే అది తీసుకొని మళ్ళీ త్రీ ఫోర్ రౌండ్స్ అయితే వేస్తారు. హండ్రెడ్ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారండి. చాలా బాగుందండి ఇది. పిల్లలు కాసేపు అలా ఎంజాయ్ చేసుకుంటూ ఒక టైం పాస్ అయితే చేసాము. మా బాబు కూడా మంచిగా హ్యాపీగా ఫీల్ అయ్యాడండి. అటు ఇటు ఆ కారులో నడుపుతూ ఒక త్రీ ఫోర్ టైప్స్ టైమ్స్ అయితే వేశారు. తర్వాత ఇంకా మేము వెళ్ళింది అయితే Style union కి, yousta, అలానే ఫస్ట్ సిటీ, మ్యాక్స్, ఈ నాలుగు కూడా దాంట్లో ఉన్నాయండి. ఇంకా నేను యువిస్టాలో కూడా కొంత ఇలాంటి సిల్వర్ కోటింగ్ కలెక్షన్ అయితే చూశానండి, అది కూడా బాగుంది. కానీ ఇక్కడ ప్రైజెస్ అనేవి మనకి బాగున్నాయండి, రీజనబుల్గానే ఉన్నాయి. కొంచెం అక్కడైతే Style union లో నాకు ప్రైస్ ఎక్కువ అనిపించింది, ఇక్కడ కొంచెం బెటర్గానే ఉన్నాయండి ప్రైజెస్. ఇంకా కొంచెం కలెక్షన్ అయితే చూసాను, ఏమన్నా నచ్చితే తీసుకుందామని చెప్పేసి, మనకి సెట్ అయ్యే ఏమైనా ఉన్నాయని చెప్పేసి వెతుకుతూ ఉన్నానండి. ఇంకా మంచిగా ఇయర్ రింగ్స్ అయితే క్లిప్స్ కూడా మంచి క్వాలిటీగా ఉన్నాయండి. క్లిప్స్ అలానే సైడ్ చిన్న చిన్న ప్లక్కర్స్, పెద్ద ప్లక్కర్స్, ఇలా బటర్ఫ్లై వచ్చింది, అన్నీ కూడా చాలా బాగున్నాయి. కిడ్స్ కూడా ఇంకా లిప్స్టిక్స్ అలానే నెయిల్ పాలిష్లు కూడా డిఫరెంట్గా ఉన్నాయి. మనకి ట్రయల్ కూడా వేసుకోవచ్చు అండి. ఫ్రంట్ సైడ్ పెట్టుకుని మనం ట్రయల్ వేసుకుని మనకి ఏది నచ్చితే అది తీసుకోవచ్చు. కొన్ని లిప్స్టిక్స్ అలానే నెయిల్ పాలిషెస్ అయితే చూశాను. నేనైతే నెయిల్ పాలిష్ వేసుకోనండి అసలు. నాకు అసలు ఫస్ట్ నుంచి చిన్నప్పటి నుంచి అలవాటు లేదు నెయిల్ పాలిష్ వేసుకోవడం. లిప్స్టిక్స్ ఏమన్నా మంచి షేడ్స్ ఉన్నాయా, లైట్ షేడ్స్ అని చెప్పేసి చూస్తూ ఉన్నాను. కానీ మా హస్బెండ్ ఎందుకు అవి వద్దులే అని చెప్పేసి అన్నారు, అందుకని చెప్పేసి పక్కన పెట్టేశాను. ఇంకా ఇదైతే మేము ఫస్ట్ సిటీలోకి వచ్చామండి. మళ్ళీ అక్కడ కూడా కొంత కుర్తా సెట్స్ కలెక్షన్, కొన్ని టాప్స్ అవన్నీ కూడా చూస్తూ ఉన్నాము. బాగున్నాయండి. నేను ఒక టాప్ అయితే చూశాను, నాకు బాగా నచ్చింది. అది ట్రయల్ కూడా వేశాను, మీకు ముందు ముందు వస్తుంది, ఖచ్చితంగా చూడండి. నాకు ఆ టాప్ అయితే అరౌండ్ ఎంత పడింది ప్రైస్ అనేది నేను టాప్ వేసుకున్నప్పుడు మీకు చెప్తానండి. ఇంకా బాగున్నాయండి టాప్స్ అన్నీ కూడా, మనకి క్వాలిటీ కూడా అలానే ఉంది. ఇంకా ఈ వైట్ కలరు, పింక్ కలర్ ఇవన్నీ కూడా మనకి అండర్ థౌజండ్ బిలోనే వచ్చేస్తున్నాయి. మనకి అబౌవ్ థౌజండ్ అయితే ఏం లేదు. నేను ఈ టాప్ అయితే ట్రయల్ వేసానండి. ఇది సిక్స్ ఎయిట్ హండ్రెడ్ అలా పడుతుంది. అలానే అది అయిపోయిన తర్వాత మా బాబుకి డ్రెస్ తీసుకుందాం బర్త్డేకి అని చెప్పేసి నేను స్వాతి అయితే వెళ్ళానండి, స్వాతి షాపింగ్ మాల్కి. అక్కడ కొంత మా చిన్న బాబు బర్త్డేకి అయితే డ్రెస్ చూద్దామని అన్నీ చూస్తూ ఉన్నాము. ఇది D J Tillu type model kurta, pyjama kurta model అండి. అలాగే కొంచెం పార్టీ వేర్ కలెక్షన్ అడిగాము, అందుకని చెప్పేసి ఇవన్నీ కూడా చూపిస్తూ ఉన్నారు. ఇదైతే కొంచెం డిఫరెంట్గా అనిపించింది మనకి. Not not స్టైల్లోనే క్యాప్ కూడా వచ్చిందండి. ఇంకా క్యాప్స్ ఉన్నవి అలానే చాలా ట్రై చేశాము. చెప్పాను కదండి ఆల్రెడీ నేను ఎంబీఆర్ షాపింగ్ మాల్ వీడియో కనుక మీరు చూడకపోతే నా ఛానల్ ఆ షాపింగ్ మాల్ వీడియో చూడండి. ఎప్పుడైనా పిల్లలకి బట్టలు తీసుకోవాలంటే మా హస్బెండే సెలెక్ట్ చేస్తారండి. ఎందుకంటే ఆయనకి కొంచెం సెలెక్షన్ అనేది బాయ్స్కి బాగుంటుంది. నాకు అంతగా ఐడియా ఉండేది కాబట్టి మా హస్బెండే అన్ని బట్టలు చూస్తారు. ఎస్పెషల్లీ బర్త్డేస్కి, ఫెస్టివల్కి ఇలాంటి టైంలో ఖచ్చితంగా మేము టైం తీసుకొని మంచిగా సెలెక్ట్ చేస్తామండి పిల్లలకి. హడావిడిగా అలా తీసుకోవడం అలా ఏం ఉండదు. ప్రశాంతంగా ఒక రోజు పెట్టేసుకొని ఆ రోజు తీసుకోవాలని అనుకుంటాము, వెళ్తాము, మంచిగా చూస్తాము, ఏది బాగుంటుంది, ఏది మనం వేస్తే మంచి లుక్ వస్తుంది, రొటీన్గా కాకుండా కొంచెం డిఫరెంట్గా కొంచెం టైం అనేది స్పెండ్ చేసి మేము డ్రెస్ అయితే తీసుకొని వస్తాము. ఇంకా వేరే పనులు ఏం పెట్టుకోమండి. ఏదన్నా తీసుకోవాలని అనుకుంటే కనుక పనులన్నీ అయిపోయిన తర్వాత ఒక్క రోజు మట్టుకి ఈ డ్రెస్సెస్ అనేది తీసుకుంటాను, బర్త్డేకి కానీ ఫెస్టివల్కి కానీ. ఇంకా అలానే కొంచెం ఓపికగానే మేము చాలా డ్రెస్సెస్ అయితే చూసాము. ఈ రెడ్ అండ్ వైట్ కూడా బాగుందండి, కాకపోతే బర్త్డేకి సెట్ అవ్వదని చెప్పేసి అనిపించింది. కానీ ఆ డ్రెస్ అయితే చాలా బాగా నచ్చింది నాకు కూడా, మా హస్బెండ్కి కూడా చాలా బాగా నచ్చింది. పద్నాలుగు వందల ఇరవై మూడు రూపాయలు పడుతుందండి. అలాగే మీకు ప్రైజెస్ కూడా నేను డ్రెస్తో పాటు మీకు చూపిస్తూ ఉంటాను, చూడండి. ఆ కిడ్స్ కలెక్షన్ అనేది మీకు ఒక ఐడియా వస్తుంది. చివరిలో చెప్తానండి ఏ డ్రెస్ తీసుకున్నానో. ఈ డ్రెస్సే తీసుకున్నానండి నేను బాబుకి. ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా పడిందండి మాకైతే. వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని చివరి వరకు చూడండి. ఇంకా బర్త్డే రోజు ఈ డ్రెస్ అయితే వేసుకున్నాడండి బాబు, చాలా బాగా నచ్చింది. మా హస్బెండ్కి కూడా నచ్చి ఇద్దరం ఒక డెసిషన్ తీసుకొని ఈ డ్రెస్ అయితే తీసుకున్నాము. బాబు కూడా వేయగానే మంచి లుక్ అనేది వచ్చిందండి, కొంచెం డిఫరెంట్గా అనిపించింది. అలాగే కొత్తగా ఎవరన్నా నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో మంచి మంచి రెసిపీస్, మీషో హోల్స్ కూడా ఉన్నాయి. అలాగే షార్ట్స్ కూడా చూస్తూ ఉండండి, మనకి మంచి మంచి మీషో హోల్స్ వస్తూ ఉంటాయి. కుర్తాసు అలాగే కిచెన్.